నమస్తే, మీ పేరు?
శ్రీధర్ రెడ్డి నా పేరు.
ఏం చేస్తుంటారండి?
నేను బిజినెస్ చేస్తుంటాను.
ఏంటి సార్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన tirumala laddu issue కల్తీ జరిగిందన్న వివాదాన్ని సృష్టిస్తూ ఉంది ఈరోజు. ఎలా చూస్తారు సార్ దీన్ని అసలు?
ఖచ్చితంగా బాధపడాల్సిన విషయమే.
మీరు
అత్యంత పవిత్రంగా దేవుని దగ్గర కూడా కల్తీ జరుగుతుందంటే దానంత దురదృష్టం ఇంకోటి ఉండదు.
అవును.
ఖచ్చితంగా దీనికి కారణాలు ఏవైతున్నాయో కనుక్కొని దానికి తగిన పనిష్మెంట్ కంపల్సరీ ఇవ్వాలి. ఇంకొకసారి చేయడానికి కూడా భయపడేలాగా ఉండాలి.
అవును, ప్రక్షాళన చేయాలంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే అతి పవిత్రమైనది కదా.
అవునండి.
మనము ఎన్ని కష్టాలు ఉన్నా కూడా దేవుని దగ్గరికి ఖచ్చితంగా వచ్చిపోవాలనుకుంటాం. ఎందుకంటే ఆ శక్తి అట్లాంటిది, ఆ పవిత్రత అట్లాంటిది. సో అట్లాంటి దేవుని దగ్గర అట్లా జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. మన ఇంట్లో చిన్న చిన్న ఏదైనా ఇబ్బంది అనిపిస్తున్నా ఇల్లంతా కడుక్కొని శుభ్రం చేసుకుంటాం.
అవునండి.
అంత పవిత్రమైన పుణ్యస్థలం చెడు అట్లా అపవిత్రమైనప్పుడు ఖచ్చితంగా ప్రక్షాళన చేయడం అనేది ఖచ్చితంగా చేయాలి.
సార్ అంటే రీసెంట్గా మీరు ఎప్పుడు వెళ్ళారు తిరుపతి?
నేను లాస్ట్ ఇయర్ వెళ్ళానండి. అంటే ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళాను నేను.
అప్పుడు ఎలా ఉంది సార్ అక్కడ భక్తులకి సదుపాయాలు కల్పించడంలో కానీ, అక్కడ పరిసరాలు శుభ్రత విషయంలో కానీ ఎలాంటివి గమనించారు మీరు అసలు?
శుభ్రత విషయం అంటే కంపారిటివ్లీ కొంచెం ఇబ్బందిగానే ఉండేది. ఫుల్లీ కమర్షియల్గా అనిపించింది.
Yes, okay.
ఎక్కడ చూసినా కూడా కమర్షియల్గా, ఎక్కడ చూసినా పైసలు పైసలు ఇస్తే ఏ పనైనా అయిపోతుంది.
అవునండి. అక్కడ.
మెయిన్గా పైసలు పెట్టాలి, పైసలు పెడితే ఏ పనైనా అయిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు అందరూ పైసలు పెట్టలేరు కదా.
అవునండి.
సో భక్తులు అన్నాక అందరికీ ఈక్వల్గా ఉండాలి. సరే, కొందరు విఐపీలకు టైం ఉండదు కాబట్టి వాళ్ళకి వేరే. అట్లా కాకుండా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు పని అయ్యేలాగా అక్కడ ఉంటుండే మొన్నటి వరకు కూడా. మరి ఇప్పుడు ఏం చేంజ్ అయిందో కూడా నాకైతే తెలియదు.
అంటే మీరు వెళ్ళలేదు కాబట్టి మీకు తెలీదు.
తెలియదు. అవును, అదండి.
సరే అండి, ఇప్పుడు ఈ లడ్డు కల్తీ విషయాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు, దీన్ని ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు? ఒకవైపు డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఇది చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు, ఇది ఖచ్చితంగా జరిగిందని ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఉన్నాయని చెప్పేసి టీడీపీ వాళ్ళు. ఒక భక్తుడిగా మీరు ఎలా చూస్తారు దీని అంతటిని?
ఇది రాజకీయము అంటే మనకైతే అంత క్లియర్గా తెలియదు. బట్ దీన్ని రాజకీయం చేసే వాళ్ళకైతే బుద్ధి లేని వాళ్ళైతే చేస్తారు.
ఎస్ సార్, అవును.
సో అఫ్కోర్స్ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ చేస్తుంది అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. యాక్చువల్ వాళ్ళ ఇప్పుడు పనితీరు చూస్తున్నాం మనం, వాళ్ళ పనితీరు చూస్తున్నాము.
అవును.
సో వాళ్ళకైతే అవసరం ఉండదు.
Yes sir.
So జరిగితేనే దేవుడి వాళ్ళు చేయాలనుకుంటే వేరే చాలా చాలా ఉంటాయి.
అవునండి, అవును.
ఈ దేవుని దగ్గరే చేయాల్సిన అవసరం లేదు కదా.
అవును, దేవుని కూడా రాజకీయాలు తీయాల్సిన అవసరం లేదు.
సో వైఎస్ఆర్సీపీ మీదనో ఇంకా వేరే పార్టీ మీదనో కక్ష తీర్చుకోవాలనుకుంటే వేరే చాలా ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి.
అవును.
సో తిరుపతి దేవుని దగ్గర చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో నేనైతే దీన్ని రాజకీయంగా చేస్తున్నాను అనుకోను. జరిగింది కాబట్టి బయటకు వచ్చిందని అనుకుంటున్నాను.
అంటే సార్ ఇప్పుడు 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు, రాష్ట్రంలో ఉన్న ప్రతి హిందూ దేవాలయం దగ్గర నిరసన తెలియచేయాలి అని చెప్పి. ప్రజలు స్వాగతిస్తారు సార్ దీన్ని అసలు?
నిరసన దేనికోసం అండి?
అంటే కల్తీ జరగలేదు, ఇది కేవలం అపోహ మాత్రమే అని చెప్పేసి తీసుకెళ్ళాలి ప్రజల్లోకి అని.
సరే, ధర్నా చేయనండి, ఎవరు వస్తారో చూస్తారు కదా.
అవునండి.
నిజం తెలిసిన వాళ్ళైతే ఎవరు రారు ధర్నా చేయడానికి. సో నేను అది అనుకుంటున్నాను.
సరే, ఇది ఆఖరిగా ఈ కల్తీ విషయం బయటకు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న హిందూ దేవాలయాలు ప్రక్షాళన జరిగే అవకాశం ఉంటుందంటారా?
అంటే అన్ని టెంపుల్స్ అంటున్నారా?
అవును సార్. అవును.
అన్ని టెంపుల్స్ అంటే నాకైతే ఐడియా లేదు అది. బట్ తిరుపతి ఖచ్చితంగా చేయాలండి, ఖచ్చితంగా.
అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు.
అంటే కొంచెము ఎవరికైతే బాధ్యతగా ఫీల్ అవుతారో, దేవుణ్ణి ఎలా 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 చూడాలో తెలిసిన వాళ్ళని మేనేజ్మెంట్గా పెడితే చాలా మంచిది.
అవును.
లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే ఇలానే ఉంటుంది. దేవుడి విలువ తెలిసిన వాళ్ళు, దేవుడి గురించి తెలిసిన వాళ్ళని పెట్టాలి మేనేజ్మెంట్, అది కోరుకుంటున్నాం.
సార్, ఆఖరిగా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఈ కల్తీ విషయం మీద? ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఒక తిరుపతే కాదండి, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో కానీ ఒక్కసారి అన్నీ కూడా మళ్ళీ ఒకసారి కనుక్కొని వీలైనంత వరకు అంటే I mean rectify చేసి అన్ని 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 చోట్ల కూడా పవిత్రంగా ఉండేలాగా చూడాలని కోరుకుంటున్నాను.
Right, thank you sir.
Thank you sir.